SUNPOST News. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై పచ్చపత్రికలు, ముఖ్యంగా ఈనాడు రోజువారీ ఈర్ష్య, ద్వేషం, అసూయ వండి వాడిచ్చినట్టుగా ఈ రోజున IT ఇవన్నీ కూడా రెగ్యులర్గా ఇంతకుముందు మాట్లాడినటువంటివే లేదా వాళ్ళ పత్రికల్లో పచ్చ అచ్చు వేసినటువంటివే. కానీ ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఇంకా మళ్ళా వాటిని రిపీట్ చేస్తూ ఉన్నాయి. అది ఏంటి అంటే ఐటీకి పొగబెట్టారు. వైకాపా పాలనలో కుదేలైన కీలక రంగం, తెలంగాణలో జోరు, ఏపీలో నీరుగార్చేశారు. 20, 22, 23లో తెలంగాణ IT ఎగుమతులు విలువ 2,45,295 కోట్లుంటే టీడీపీ హయాంలో ఏపీకి వచ్చినవి వెళ్ళిపోతున్న నిర్లిప్తతే. ప్రభుత్వ విధ్వంసకర విధానాలతో కంపెనీల వెనుకంజ. మామూలుగా రాసుకుంటా చంద్రబాబు గారి యొక్క కొంత భజన కూడా చేయటం జరిగింది. అయితే సమ్టైమ్స్ ఏమవుతుందంటే మనం తప్పో ఒప్పో భగవంతుడి దయ వల్ల నిజాలు కూడా కొన్ని బయటకు వస్తూ ఉంటాయి. దానిలో వాళ్ళ ఫస్ట్ పేపర్లోనే ఒక రాశారు. అది మనం ఇది చాలా ఇంపార్టెంట్గా ఏంటంటే, నవ్యాంధ్రలో గత ప్రభుత్వం ఏం చేసిందంటే అనుకుంటా, రాష్ట్ర విభజన తర్వాత సుమారు 95% పైగా IT కంపెనీలు హైదరాబాదులోనే ఉండిపోయాయి. ఏపీలో చిన్న కంపెనీలే మిగిలాయి. విశాఖలో మాత్రమే ఓ మాదిరి IT రంగం అభివృద్ధి చెందింది. ఏపీలో IT కంపెనీల ఏర్పాటుకు మౌలిక వసతులు లేమి ప్రధాన అవరోధమైంది అనేటువంటిది వారే రాయటం జరిగింది. ఆయన చెప్పేది ఏమిటంటే 95, 99 నుంచి 2004 వరకు హైదరాబాదులో IT ఆయనే తీసుకొచ్చానని చెప్పనని, సెల్ ఫోన్ కనిపెట్టానని, కంప్యూటర్ కనిపెట్టానని, అసలు పరుగులు తీయించానని అని చెప్తుంటారు. అటువంటి పరిస్థితుల్లో హైదరాబాదులోనే పూర్తిగా అన్ని కాన్సన్ట్రేషన్ చేయటం మూలకంగా ఆయన చెప్పిన విధంగా విశాఖలో కానీ, విజయవాడలో కానీ, గుంటూరులో కానీ, భీమవరంలో కానీ, ఇంకో తిరుపతిలో కానీ మౌలికమైనటువంటి వసతులు ఏమీ చెయ్యకుండా ఇక్కడ ఉన్న పాస్ అయినటువంటి, అంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఉన్న ఆంధ్రప్రదేశ్లో పాస్ అయినటువంటి విద్యార్థులంతా కూడా హైదరాబాద్కి వలసపోయి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే పరిస్థితిని ఆయనే తెచ్చారు అని ఆ ఈనాడు వారు చెప్పడం జరిగింది. అంటే 95% అన్ని ప్రాజెక్ట్స్ అన్నీ కూడా హైదరాబాద్లోనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మౌలిక వసతులు కల్పించడం లేదు, అదే ప్రాబ్లం అయింది అని చెప్పారు. అంటే దీని తప్పు చంద్రబాబు నాయుడు గారిదా కాదా అది మాత్రం చెప్పరు. అయితే ఇంకొక చిన్న ఇదేంటంటే, చంద్రబాబు నాయుడు గారు IT విషయంలో ఆయన బ్రహ్మాండంగా పంపించారట, హైదరాబాద్లో విశ్వరూపం చూపించారట. మనందరం ఏమనుకుంటున్నామంటే చంద్రబాబు నాయుడు గారు మతి మరపు మనిషి, ఏదో అన్నీ ఆయన నేనే కట్టా నేనే కట్టా అనుకుంటుంటాడంటే ఆయన కట్టాడో లేదో మనందరం చెప్పాం. ఏమనంటే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి టవర్స్ కూడా ఆ రోజుల్లో జనార్దన్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. కానీ ఆ తర్వాత వచ్చినట్టు చంద్రబాబు గారు కట్టారు. ఆ పక్కన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవటం మూలకంగా కొన్ని కోట్ల రూపాయల సొమ్ము సంపాదించుకున్నారు కొంతమంది అని చెప్పని చెప్తాం. అవన్నీ ఆరోపణలు కావచ్చు, లేకపోతే ఏమైనా ఉంది. అయితే వీరే క్లియర్గా రాసుకొచ్చింది ఏంటంటే, ఎంత మనం కాదన్నా కూడా కొన్ని కొన్ని బయటపడక తప్పదు. చంద్రబాబు నాయుడు గారి సమయంలోట ఇంటర్నేషనల్ ఫ్లైట్ కనెక్టివిటీని పెంచడం ద్వారా IT అభివృద్ధికి అవసరమైన వాతావరణాన్ని సృష్టించారట. శంషాబాద్ విమానాశ్రయం, ఔటర్ రింగ్ రోడ్, మెట్రో ప్రాజెక్టులకు అప్పుడే బీజావాపన పడింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఈ కృషిని కొనసాగించాయి. అంటే మనకు అర్థం కానిది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కొబ్బరికాయ కొట్టారట, ఆ యొక్క బీజాలే ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కృషి చేశాయట. ఫ్లైట్ మనందరికీ తెలుసు, శంషాబాద్ ఎయిర్పోర్టు రాజశేఖర రెడ్డి గారు కట్టారు. తర్వాత inner ring road, outer ring రోడ్లు అవన్నీ కూడాను రాజశేఖర రెడ్డి గారి సమయంలో అయినటువంటి మాత్రం మనకు తెలుసు. ఆ తర్వాత మెట్రో ప్రాజెక్టును కూడా అప్పుడు ఆయన రాజశేఖర రెడ్డి గారి సమయంలోనే పూర్తి చేశారు. అంత మటుకు అక్కర్లా, PV express highway మధ్యలో చంద్రబాబు గారు వదిలేస్తే, అంటే ఇప్పుడు మనకు గుర్తొచ్చేది విజయవాడ కనకదుర్గమ్మ ఫ్లైఓవరు, అది బెంచ్ సర్కిల్ దగ్గర వదిలేసేసి వెళ్ళిపోతే తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చి దాన్ని గొప్పన పూర్తి చేసి చేయటం జరిగింది. అయితే చంద్రబాబు గారు చేసింది ఏంటి అంటే, ఆయన 2004 వరకు కూడాను ఆయన ఒక కొబ్బరికాయ కొట్టేసేసి అక్కడ టవర్స్ కట్టేసేసాను, డ్రైవర్స్ అవర్ కట్టేశాను చూడండి అని చెప్పనంటే మనంతా చప్పట్లు కొట్టేసి ఆయనే చేసేట. ఇంకా కొంచెం ముందుకు పోతే ఇంకా మాట్లాడి చెప్తాడు ఆయన, 14 నెలల్లోనే హైటెక్ సిటీలో సైబర్ టవర్స్ నిర్మించడంతో 1997లో పునాదులు IT రంగంలో పురోభివృద్ధికి బలమైన పునాదులు పడ్డాయట. 1997లో ఈయన సైబర్ టవర్స్ అనేటువంటిది కట్టడంతో 14 నెలల్లోనే దాన్ని పూర్తి చేయడంతో ఒక్కసారిగా IT రంగం మీదటిన బీజాలు పడ్డాయట. దాన్ని ఆ తర్వాత వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారు అంటే ప్రభుత్వాలు దాన్ని కంటిన్యూ చేయడంతో IT రంగం హైదరాబాద్లో అభివృద్ధి చెందిందిట. దానికి శంషాబాద్ ఫ్లైఓవర్ ఫ్లైట్ కనెక్టివిటీ కావాలని శంషాబాద్ ఎయిర్పోర్టు ఆయన కట్టలేదు, కానీ ఆయన అప్పుడే తలుచుకున్నారు, కలలు కన్నారు చంద్రబాబు గారు. వెంటనే రాజశేఖర రెడ్డి గారు పూర్తి చేశారట. అయితే ఇప్పుడు ఏమిటి ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది కూడా మనం ఒక్కసారి వీటిల్లో చూడాలి. అయితే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత is of doing బిజినెస్లో నెంబర్ 1గా ఈ రాష్ట్రం ఉంది. అంతేకాదు IT ఎక్స్పోర్ట్స్లో కూడా బ్రహ్మాండమైనటువంటి మనం ముందుకెళ్ళటమే కాకుండా ఇవాళ ఈ 4 ఏళ్లలో కూడా ఇన్ఫోసిస్, అదానీ డాటా సెంటర్, ఇది ఒక్కసారి చెప్పాలి. మళ్ళీ ఇందులో కూడా రాశారు 70,000 కోట్ల రూపాయలు తోటి అదానీ డాటా సెంటర్ వచ్చింది అని. కానీ అదానీ డాటా సెంటర్ 20 ఏళ్లలో 70,000 కోట్లు పెడతామంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో మీరు ఎంత పెడతారు అంటే వాళ్ళు 21,844 కోట్ల రూపాయల డిపిఆర్ ఇచ్చి పనులు ప్రారంభించారు. అది ఏది ఎక్కువ అనేటువంటిది రామోజీరావు గారికి తెలిసినా తెలియకపోయినా ఆయన 70,000 కోట్లు ఒక్కసారి మాట్లాడేస్తాడంతే, అదానీ డాటా సెంటర్ పెడతారు అని. కానీ అదే అదానీ డాటా సెంటర్ లేదా అదానీ గ్రూప్ వాళ్ళకి పోర్ట్లు ఇస్తే మాత్రం విమర్శలు చేస్తారు. సరే, అది పెడదాం. Adani data centre, Control S data centre, Randstad, BEL, Amazon development centre, Tech Mahindra, WNS, Technotask, Technobull IT కంపెనీలన్నీ కూడా ఇవాళ రోజున కార్యకలాపాలని ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించినటువంటిది మనందరికీ కూడా తెలిసినటువంటిది. అంతేకాదు, ఆయన స్టార్టప్స్ అన్నీ కూడా కొంతమంది వెళ్ళిపోయారు అని చెప్పనని ఇందులో రాశారు. ఏవో 100 స్టార్టప్స్ వచ్చినాయి, ఆ స్టార్టప్స్ వెళ్ళిపోయినాయి. ఒక్కసారి మనం కనుక చూస్తే 2016లో 4 స్టార్టప్స్ ఉంటే 2017లో 100, 2018లో 137. అంటే చంద్రబాబు గారి యొక్క పరిపాలన మొత్తంలోనూ కూడా వచ్చిన స్టార్టప్స్ 241. అయితే జగన్ గారు వచ్చాక 2019లో 162, 2020-20లో 215, 2021లో 286, 2022లో 382, 2023లో 586. అంటే టోటల్గా 1630 వచ్చి 15,441 మందికి ఉద్యోగాలు కూడా ఆంధ్రప్రదేశ్లో రావటం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఏవో జరిగినాయని చెప్పేటువంటి పచ్చపత్రిక. తెలుసుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత స్టార్టప్స్ 1630 ఉంటే చంద్రబాబు గారు దిగిపోయే రోజుకి 241 మాత్రమే, ఒకటి మాత్రమే ఉన్నాయి అనేటువంటిది తెలుసుకోవాలి. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే IT కంపెనీలకి ప్రభుత్వ ప్రోత్సాహకాలు అనేటువంటి దాని మీదట ఆ రోజుల్లో కూడా కొన్ని ఇవి వచ్చినాయి. అవి ఏంటంటే కొంతమంది ఎవరైతే ఇతర దేశాల్లో ఉంటారో విదేశాల్లో ఉన్నటువంటి IT సంస్థలను నెలకొల్పేయాల్సినటువంటి ప్రవాసాంధ్రులు ఏపీకి వచ్చి కంపెనీలు ప్రారంభించేలా ఏపీఎన్ఆర్టీ ద్వారా ప్రోత్సహించడం జరిగింది అని చెప్పనని. దీని మీదటనే చాలామంది అప్పుడు ఏం చెప్పేవారంటే మేము పెడదామనుకున్నాం, మాకు దొరకలేదు, కొంతమందికే దొరికినాయి అనేటువంటి ఆరోపణలు వచ్చినాయి. ఇంకొకటి దానికోసం ఏంటంటే రాయితీ కోసం కంపెనీలు ప్రభుత్వం చుట్టూ తిరిగే విధానం స్థానంలో అవి కల్పించే ఉద్యోగాల ఆధారంగా రాయితీలు ఇచ్చే ప్రక్రియకు నాంది పలికింది అనేటువంటిది. దీంట్లో కూడా చాలామంది వాళ్ళు ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చాము అంటే ఆ ఉద్యోగాల్లో కొంత జీతం వాళ్ళే భరించేటువంటి విధంగా వెళ్ళిందన్నమాట మనకందరికీ తెలుసు. దాన్ని ఈనాడు వారు కూడా ఏం రాశారంటే, IT ఉద్యోగులకు వారి జీతంలో సగం ప్రభుత్వం చెల్లించింది. అంటే గరిష్టం 12,000 అన్నారు, కానీ అది మరి మనకి సరిగ్గా అది కొంత ఇది ఉన్నది. ఎందుకంటే వారు దరిదాపుగా అక్కడి నుంచి వచ్చి ఒక IT పెట్టేసేసి 100 ఉన్నాయి మాకు ఎంప్లాయీస్ ఉన్నారంటే వాళ్ళ 100 మందికి ఒక ఉద్యోగం ఎంతైతే ఉందో దాంట్లో సగం ఇచ్చేటట్టుగా ఆ రోజుల్లో జరిగింది. దాని మీద కూడా ఇవాళ రోజున కొన్ని ఆరోపణలు ఉన్నాయి. అయితే ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వం ఎన్నింటి మీద చేస్తుంది? ఇన్నర్ రింగ్ రోడ్డు మీద చేస్తుందా, లేకపోతే ఇప్పుడు ఇవాళ వచ్చినటువంటి చంద్రబాబు గారి లెక్కర్ మీద చేస్తుందా? కాబట్టి దీని మీద కూడా ఒకటి ఉన్నటువంటి మాట వాస్తవం. ఇది జరగటానికి కూడా ఏంటంటే IT ఇది తీసుకురావడానికి కూడా మొట్టమొదట్లో ఈ యొక్క పెద్ద పెద్దవన్నీ కూడా ప్రభుత్వ ప్రాజెక్టులన్నీ కూడాను ఏడాదికి కనీసం 500 కోట్లు టర్నోవర్ ఉన్న కంపెనీలకి ఇచ్చేవాళ్ళు. దాంతో మీకు టెక్ మహీంద్రా కానీ, ఇన్ఫోసిస్, విప్రో వంటి కంపెనీలు వచ్చేవి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ విదేశాల నుంచి ఇక్కడ వీళ్ళు పెట్టుకోవటం కోసం అని చెప్పనని ఈ యొక్క విధానాన్ని మార్చేసేసి 2 నుంచి 3 లక్ష అంటే 3 లక్షల టర్నోవర్ ఉంటే చాలు అనేటువంటి ఒక నిబంధన తీసుకుని వచ్చేసేసి లక్ష పని ఇవ్వాలంటే 3 లక్షల టర్నోవర్ ఉంటే చాలు అనేటువంటి తీసుకుని వచ్చి వారి యొక్క జీతాల్లో కన్సెషన్లు ఇచ్చి వారికి భూములు ఇచ్చి ఇవన్నీ చేశారు. ఆ తర్వాత వాళ్ళందరూ కొంతమంది వెళ్ళిపోయారు, వాళ్ళకి బకాయిలు ఉన్నాయి అని చెప్పని మొదటి పేజీలో రాసుకున్నారు. అంటే వీటన్నిటి బట్టి కనుక మనం చూసినట్లయితే ఇక్కడ కూడా ఏదో మొత్తం మీద మతలబు జరిగింది అనేది ఆ రోజు వచ్చినటువంటి ఆరోపణలకి ఇవాళ ఈనాడు వారు రాసిన దాంట్లో కొంత మనకి అర్థమవుతోంది. కాబట్టి ప్రభుత్వం డెఫినెట్గా అసలు విదేశాల నుంచి వచ్చినటువంటి సంస్థలు ఆ రోజున స్టార్టప్లు చేసిన వాళ్ళు ఎవరు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఆ ఉద్యోగాలు ఎవరు, ఆ ఉద్యోగాలకి మొత్తం మీద జీతాలు ఎంత ఇచ్చారు, వాళ్ళు అసలు ఎందుకు వెళ్ళిపోయారు అనేటువంటిది కూడా బహుశా ప్రభుత్వం విచారణ చేస్తూ ఉందేమో మనకు తెలియదు. విచారణ కనుక జరిగేటట్లయితే ఈ స్టార్టప్ల యొక్క కథ కూడా తేలుతుంది. కానీ జగన్ గారు వచ్చిన తర్వాత మాత్రమే ఆంధ్రప్రదేశ్లో IT exports కూడా విపరీతంగా పెరిగినాయి. ఇంకొకటి కూడా ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి సమయంలోనే IT exports ఈ యొక్క చంద్రబాబు గారి కంటే కూడా ఎక్కువ ఉండేవి. ఎందుకంటే ఆయన చంద్రబాబు గారు ఊరికి నేను బీజం వేశాను, బీజం వాపన పడిందిట, అది ఆయన కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోతే రాజశేఖర రెడ్డి గారి టైంలోనే ఈ IT exports కానివ్వండి. ఇంకొకటి ముఖ్యమైనటువంటి ఈయన చెప్తున్నారు బిల్ గేట్స్ వచ్చారు, లేకపోతే ఆయన ఎవరినో బిల్ క్లింటన్ పట్టుకుని వచ్చాడంటాడు. కానీ యుఎస్ కన్సులే రాజశేఖర రెడ్డి గారి సమయంలోనే ఆంధ్రప్రదేశ్ తీసుకురావటం జరిగింది. అప్పటిదాకా మనం వీసా కోసం అని చెప్పని మెడ్రాస్కి వెళ్లాల్సి వచ్చేటట్టయితే రాజశేఖర రెడ్డి గారి సమయంలోనే యుఎస్ కన్సులేట్ హైదరాబాద్కి రావటం జరిగింది. కాబట్టి ఐటీకి ఆద్యుడిని అని చెప్పనని ఇంకా ఇంకా ఈ యొక్క పచ్చపత్రికలు చంద్రబాబు గారిని జాకీలేస్తే ప్రజలు నమ్మరు. ఎందుకంటే పూర్తి వివరాలు ఇవాళ ప్రజల్లోకి వచ్చినాయి. మళ్ళా మనం ఇవన్నీ కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎందుకు వస్తుందంటే ఈ గోబెల్స్ చేసేటువంటి ప్రచారాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో నమ్మకుండా ఇవాళ నిజంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి ఏంటి, చంద్రబాబు ఆంధ్రప్రదేశ్కి చేసినటువంటి అన్యాయం 9 సంవత్సరాల్లో ఒక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చేయకుండా IT కంపెనీలు విశాఖ కానీ ఎక్కడికి తేకుండా నేనే చేశాను అని చెప్పేదంటే ఎంత వాస్తవం ఉన్నది హైదరాబాద్లో అనేది మనం అంతా కూడా చూడాల్సినటువంటి సమయం వచ్చిందని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నాను.